దర్శనాలు విజయవంతంగా చక్కగా కొనసాగుతున్నాయి. శ్రీ స్వామివారి దర్శనాల్లో ఉచిత దర్శనం, వంద రూపాయల దర్శనం, ఐదు వందల రూపాయల క్షీరాభిషేకం, డోనర్ దర్శనాలు ప్రస్తుతం కొనసాగుతున్నాయి. భక్తులు గమనించాలి. అలాగే క్యూ లైన్స్ లో ఉన్న భక్తులందరూ కూడా ప్రశాంతంగా వరుస క్రమంలో వెళ్లాల్సిందిగా మనం చేస్తున్నాం.
నేను కొద్దిగా వెనక్కి ముందుకు వచ్చావా? ఫోటో వచ్చాను, వెహికల్.
సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పండుగగా ప్రకటించడం దేదీప్యమానంగా జిల్లా యంత్రాంగం కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. ఏదైతే సన్ రైజ్ స్టేట్ ఆంధ్రప్రదేశ్ అంటే విడబడిన ఆంధ్రప్రదేశ్ సన్ రైజ్ అంటే సూర్యకాంతులతో రాబోయే రోజుల్లో వికసిస్తుందని Surya Narayana మూర్తి ఆశీస్సులు ఈ రాష్ట్రం పై నుండి ఈ రాష్ట్ర సర్వ సర్వదా చెందుతుందని ఆ భగవంతుడిని కోరుకుంటూ ఈ ఏర్పాట్లు చాలా ఘనంగా చేసిన రాష్ట్ర ప్రభుత్వం యంత్రాంగాన్ని కలిపి మరి శ్రీకాకుళం జిల్లా శాసనసభ్యుడిగా కాకుండా ఒక పౌరుడిగా వారికి అభినందిస్తాను.